హాయ్ గాయస్, మేము కొంచెం పని ఉండి మళ్ళీ మా అత్తారింటికి వెళ్తున్నాం, అంటే చెన్నుపల్లి వెళ్తున్నాం, బుజ్జలూరు. మేము రావడానికి మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది. అప్పటిదాకా మన నా విత్తనం నాటాం కదా, ఆ విత్తనానికి కొంచెం నీళ్ళు చల్లించి వెళ్దాం. రేపు మా నానమ్మ వాళ్ళు మా బాబాయ్లు ఉన్నారు కదా, వాళ్ళని చల్లమని చూద్దాం.
మీరు ఎప్పటి నుంచో అని
మేము మీరు ఒకటి స్పామ్ కామెంట్ ఒకటి పెడుతున్నారు కదా, అంటే అంటే అందరు రిపీట్ రిపీట్గా పెడతా ఉన్నారు కదా ఒక కామెంట్,
ఆ కామెంట్కి రిప్లై తొందరలో ఇస్తారంట.
సస్పెన్స్ అండి అది. మీరు అందరూ ఒకరు పెడితే దానికి లైక్ కొడతా ఉన్నారు, పద్దాలుగా దాన్ని అడుగుతున్నారు కదా, ఆ కామెంట్కి మేము రిప్లై తొందరలో ఇస్తామండి.
ఆ కామెంట్ ఏందో మీకు తెలుసు. ఆ కామెంట్ తెలిస్తే మళ్ళీ కామెంట్లో పెట్టండి, మేము దానికి రిప్లై పెడతాం. సరే, మొక్కలకు నీళ్ళు చిమ్ముదాం. మళ్ళీ మేము వచ్చిన
ఓకే అండి, బుజ్జి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మొక్కలకి నీళ్ళు చల్లుతుంది చూడండి. కెమెరా ఫ్లిప్ చేస్తా చూడండి. మొత్తానికి అయితే నీళ్ళు చల్లేసాం, ఇంక ఊరికి బయలుదేరుతున్నాం. బుజ్జిలో అన్నయ్య వచ్చాడు, బుజ్జి రెడీ అయింది, ఇంక బయలుదేరుతున్నాం పదా.
మొన్న కర్రలు సంచించుకుపోతే నువ్వు.